పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రం మాంగల్యబలం జనవరి ఏడవ తేదీన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ అన్నపూర్ణ పిక్చర్స్, నిర్మాత దుక్కిపాటి మధుసూదనరావు, దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. ఈ సినిమాకి మూలం బెంగాలీ రచయిత్రి ఆశాపూర్ణాదేవి రాసిన అగ్నిపరీక్ష అనే నవల, అదే పేరుతో నిర్మాణమైన బెంగాలీ చిత్రం. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక ఇల్లాలు పార్వతమ్మ, ఆమె కూతురు సీత ఇంట్లో ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం వల్ల వేరే ఊళ్ళో నివసిస్తూ ఉంటుంది. ఆమె కొడుకు పేరు చంద్రశేఖర్. సీత అన్నయ్య పాపారావు, ఆయన కూతురు సరోజ. జబ్బుపడ్డ సీత తన కొడుకు చంద్రాన్ని అన్న కూతురు సరోజకిచ్చి పెళ్లి చేయమని తల్లి పార్వతమ్మను అడుగుతుంది. పరిస్థితుల ప్రభావం వల్ల సరోజ తల్లిదండ్రులు లేకుండానే ఆ బాల్య వివాహం జరుగుతుంది. విషయం తెలిసిన సరోజ తండ్రి పాపారావు, తల్లి కాంతమ్మ కోర్టుకెళ్లి ఆ బాల్య వివాహాన్ని రద్దు చేయిస్తారు. మళ్లీ ఆ కుటుంబాలు దూరమైపోయాయి. చంద్రం సరోజలు పెరిగి పెద్దవాళ్లయ్యారు. అమ్మమ్మ చంద్రానికి నిజం చెప్తుంది. కాని సరోజకు తల్లిదండ్రులు నిజం చెప్పరు. చంద్రం శేఖర్ అనే పేరుతో సరోజకు దగ్గరవుదామని చూస్తుంటాడు. సరోజకు ఆమె అన్న బాల్య వివాహం గురించి చెప్తాడు. సరోజను చిన్నప్పుడు వివాహం చేసుకున్నది ఈ శేఖర్ అనే చంద్రం అని సరోజ అన్నయ్యకు కూడా తెలీదు. కథలోని ఈ మెలిక వల్ల సరోజ శేఖర్ని దూరం పెడుతుంది. ఈ దాగుడు మూతల కథలో సరోజ చంద్రంలు మళ్లీ ఎలా కలుసుకున్నారు, పంతాలు పట్టింపులతో దూరమైన పెద్దవాళ్లు తిరిగి ఎలా దగ్గరయ్యారు అనేది మిగతా కథ. ఈ సినిమాకి మాటలు రాసింది ఆత్రేయ, పాటలు శ్రీశ్రీ కొసరాజు, సంగీతం మాస్టర్ వేణు. ఈ చిత్రంలోని తొమ్మిది పాటలు హిట్ పాటలవడం గమనార్హం. తెలియని ఆనందం నాలో కలిగినది ఉదయం, ఆకాశవీధిలో అందాల జాబిలి, వాడిన పూలే వికసించెనే లాంటి పాటలు ఈనాటిక్కూడా సినీ సంగీత ప్రియులను అలరిస్తూనే ఉన్నాయి. ఈ చిత్రంలో ప్రధాన పాత్రలు చంద్రం సరోజలుగా అక్కినేని సావిత్రి, ఇల్లాలు పార్వతమ్మగా కన్నాంబ, చంద్రం తల్లి సీతగా జీవరలక్ష్మి, సరోజ తల్లిదండ్రులుగా సూర్యకాంతం ఎస్వీఆర్, సరోజ అన్నయ్యగా రమణమూర్తి మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో రాజసులోచన, రేలంగి, లంక సత్యం మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం ఘన విజయం సాధించి శతదినోత్సవం చేసుకుంది. సమాంతరంగా మంజల్ మహిమై అనే పేరుతో తమిళంలో కూడా నిర్మాణమై అక్కడా మంచి విజయం సాధించింది. ఈ సినిమా చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.